Hi everyone, welcome to Telugu Vantalu. ఈరోజు మనము వర్షాకాలంలో కూడా పెట్టుకునే tomato nilava pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. హాఫ్ కిలో బాగా పండిన గట్టిగా ఉన్న టమాటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి పచ్చడి కోసం. కడాయి వేడెక్కిన తర్వాత మనము ఈ టమాటా ముక్కల్ని కడాయిలో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ ఏమీ ఉండకూడదు. ఆయిల్ ఏమీ లేకుండా ఈ కడాయిలో టమాటా ముక్కలు, అలాగే 50 గ్రాములు చింతపండు తీసుకుని బాగు చేసి పెట్టుకోవాలి. గింజలు లేకుండా బాగు చేసి పెట్టుకున్న చింతపండు కూడా దీంట్లో వేసుకుని టమాటా ముక్కలతో పాటు ఉడకబెట్టుకోవాలి. ఒకసారి చింతపండుని టమాటా ముక్కల్ని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడకపెట్టుకోవాలి. ఒకసారి ముక్కలు ఉడికాయేమో చూద్దాం. ముక్కలు ఉడుకుతున్నాయి. మొత్తం అన్నీ బాగా కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని ఉడకపెట్టుకుందాం. ఇంకా మెత్తబడాలి ముక్కలు. ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఇవి మెత్తగా అయిపోయాయి ముక్కలు. ఆల్మోస్ట్ 12 to 15 minutes time పట్టింది ఇవి మెత్తగా ఉడకటానికి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. బాగా చల్లారిపోయినాయి టమాటా ముక్కలు, చింతపండు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న టమాటా ముక్కల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లో 50 గ్రామ్స్ కారము, 40 గ్రామ్స్ ఉప్పు, ఒక 40 గ్రామ్స్ వలిచిపెట్టుకున్న వెల్లుల్లి రేకలు, డ్రై రోస్ట్ చేసుకుని వేపుకున్న మెంతులు, ఆవాలు 1.5 టేబుల్ స్పూన్, చిన్న టీ స్పూన్ పసుపు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా నలిగిపోయింది. ఉప్పు కారం సరిపోయే లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే కలుపుకోవటమే. దీన్ని మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసము 200 గ్రామ్స్ నువ్వుల నూనె వేసుకోవాలి దీంట్లో. ఇది నిలవ ఉండే పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 8 నుంచి 10 వరకు చితగొట్టుకున్న వెల్లుల్లి రేకలు, అలాగే 6 తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి దీంట్లో. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేపుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా తీసుకుని ఇలాగా వేసుకుందాం. పోపు వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము మెత్తగా రుబ్బు పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకుందాం. ఈ పచ్చడిని వేసుకుని బాగా ఉడకపెట్టుకోవాలి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. ఇది 3 to 4 months వరకు నిల్వ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం రుబ్బుకున్న టమాటా పేస్ట్ ఇందులో వేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనము ఈ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి దీంట్లోనే. చూసారా, ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది. అంటే పచ్చడి ఆయిల్లో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందాం. బాగా చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. దీన్ని మనము రైస్, ఇడ్లీ, దోశ అలాగే చపాతీతో పాటు కూడా తినొచ్చు.